ఒకరి సొమ్ము తింటే ఏమొస్తుంది చెప్పండి? ఎప్పటికైనా దేవుడు అనేటోడు చూస్తాడు. తన దగ్గరికి ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇది వర్క్. సో చూడండి, ఇన్స్టాలో ఇప్పుడు కొన్ని మోసాలు జరుగుతున్నాయి కదా, కొంచెం తక్కువ కాస్ట్లో ఇంకా వర్క్ అందించడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో అందరూ సక్సెస్ కావాలని బ్లెస్ చేయండి. సో బై అందరికీ మన బ్లౌజులు అందించాలి, మన వర్క్ ఏంటో అందరికీ తెలియాలి కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నా. మీరందరూ ఎట్లున్నారో ఒక కామెంట్ చేయండి. సో నా ముందు చూడండి ఎన్ని శారీస్ బ్లౌజెస్ ఉన్నాయి. సో ఇవన్నీ ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చేసి బల్క్ ఆర్డర్ అనుకోవచ్చు మనకి. ఒక సిస్టర్ నా దగ్గరనే ఒక 1 మంత్ బ్యాక్ అనమాట, నేను శారీస్ స్టార్ట్ చేసినప్పటి నుండి తను నా దగ్గరే శారీస్ కొని వాటికి బ్లౌజెస్ వర్క్ చేయించి ప్లస్ స్టిచ్చింగ్ కూడా చేయించారు. సిస్టర్ నా మీద ఎంతో నమ్మకంతో తన దగ్గరికి ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. నాకు ప్రతిదానికి తను పేమెంట్ చేసేసింది. 1 మంత్ అవుతుంది, ఒక్కసారి కూడా తన దగ్గరికి ఇంకా వెళ్ళలేదు. అన్ని శారీస్ నా దగ్గరే ఉన్నాయి. సో తను నన్ను నమ్మి నమ్మకంతో అన్ని బ్లౌజెస్ నా దగ్గరే స్టిచ్చింగ్ చేయించింది. ప్లస్ అట్లాగే తన దగ్గర ఉన్న బ్లౌజెస్ కూడా నాకు కొరియర్ చేసింది. అంటే తనకు అక్కడ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు అవైలబుల్గా లేరని చెప్పేసి తను నన్ను అడిగింది. సో నేను చేస్తాను సిస్టర్ అని చెప్పి అంటే తన దగ్గర ఉన్న బ్లౌజెస్ మగ్గం వర్క్ బ్లౌజ్ ప్లస్ embroidey అవన్నీ నాకు తను కొరియర్ చేసింది అనమాట. సో ఈరోజు మీకు అవన్నీ నేను షేర్ చేస్తాను. అంతకన్నా ముందు ఫస్ట్ అయితే ఒక 3D design, ఇది వేరే సిస్టర్ది, తనది ఇది ఒక్క బ్లౌజే ఉంది. సో ఇది చూపించిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి చూపించేస్తాను ఆ బ్లౌజెస్ అన్ని. సో 3D design చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి short hands. So full hand ఎట్లా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఇది ఒక బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇది ఒక సిస్టర్ది. సో తన పేరు వచ్చేసి మాధవి అనమాట, హైదరాబాద్. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీకు క్లియర్గా ఏమైనా పిక్స్ కావాలి, క్లియర్గా అర్థం కాకపోతే వర్క్ చేయించుకోవాలన్న ఉద్దేశం ఏమైనా ఉంటే పిక్స్ కావాలి అన్న స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. ఇది హ్యాండ్. సో ఇంకా ఇవన్నీ ఒక సిస్టర్వే అనమాట. ఆ సిస్టరు ఈ బ్లౌజెస్ తనవి రెడీమేడ్ బ్లౌజెస్ నాకు స్టిచ్చింగ్ చేయమని పంపించింది. ఈ 3 బ్లౌజెస్. ఇది వచ్చేసి మగ్గం వర్క్. సో వైలెట్ కలర్ మీద మగ్గం వర్క్ బ్లౌజు. అండ్ ఇవి వచ్చేసి మనకి రెడీమేడ్గా కంప్యూటర్ embroidey బ్లౌజెస్ రెడీమేడ్గా తీసుకుంటారు కదా, సో ఆ వర్క్స్ అనమాట. ఇవి నేను స్టిచ్చింగ్ చేశాను, వర్క్ నేను చేయలేదు. తర్వాత ఈ శారీస్ అన్నీ నార్మల్ డైలీ వేర్ శారీస్. వీటి మీది బ్లౌజెస్ కూడా తను నార్మల్గా థ్రెడ్ పైపింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పింది అనమాట. సో ఇది ఒక బ్లాక్ శారీ.
అండ్ ఇది ఒకటి మెరూన్ కలర్ శారీ చూడండి, దానికి కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి, ఇది ఒకటి మెరూన్ కలర్ శారీ చూడండి, దానికి కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి థ్రెడ్ పైపింగ్ వేసి వర్క్ చేశాను. నెక్స్ట్ ఇది ఒక డైలీ వేర్ శారీ అనమాట. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 400 రూపీసే. సేల్ అయిపోయింది, ఇప్పుడు లేదు అవైలబుల్గా. దానికి ఇది వచ్చేసి బ్లౌజు. ఇక్కడ చిన్నగా షోల్డర్ దగ్గర ఒక 2-3 ప్రిల్స్ పెట్టేసి ఫుల్ హ్యాండ్ పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేసేసిన. సో ఇప్పుడు ఈ శారీకి ఇది నేను కట్టుకొని వీడియో కూడా తీసిన. ఈ శారీకి అంటే ఈ శారీ కాదు, నేను ఒకటి తీసుకున్నా. ఈ శారీకి ఇది వర్క్. సో చూడండి, కట్ వర్క్ వస్తుంది, మొత్తం ముడి కుట్టు ఉంటాయి. ఇది వర్క్ అన్నమాట, ఇట్లా ఉంటుంది. సో మన దగ్గర ఈ వర్క్సే కాదు, ఇంకా మంచి ట్రెండింగ్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. బట్ వీడియో తీసే టైం లేక వేసినవి వెంట వెంటనే కొరియర్ చేయడం అయిపోతుంది. సో ఈ సిస్టర్ది బల్క్ ఆర్డర్ కాబట్టి ఏమంటారు, నేను వీడియో తీసేది నిజమా ఫేకా అని చెప్పి కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. అంటే ఇన్స్టాలో ఇప్పుడు కొన్ని మోసాలు జరుగుతున్నాయి కదా, డబ్బులు తీసుకోవడం, తర్వాత వాళ్ళకి శారీస్ కానీ బ్లౌజెస్ కానీ పంపించకపోవడం. అంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మేము ముందే ఇట్లా మోసపోయినాము, మీరు కూడా పంపిస్తారా లేదా అని చెప్పి అడుగుతున్నారు. సో అట్లాంటి మోసాలు ఏం నా దగ్గర అయితే లేవు. ఎవరైనా చేసేవాళ్ళు ఉంటారు, ఎందుకుండరు, ఏమంటారు కదా, పుణ్యానికి బాగుపడాలని చూస్తారు. ఒకరు సొమ్ము తింటే ఏమొస్తుంది చెప్పండి, ఎప్పటికైనా దేవుడు అనేటోడు చూస్తాడు. సో అట్లా జరుగుతున్నాయి మోసాలు కాబట్టి సో మీకు ఒక నమ్మకం అనేది కలుగుద్ది కాబట్టి ఇదైతే చూపిస్తున్నాను. ఇవి ప్యాక్ చేసి ఇప్పుడు నేను కొరియర్ ఆఫీస్లో ఇచ్చేయాలి. మీకు వీడియో మొత్తం చూపిస్తాను చూడండి. ఇది ఒక శారీ అనమాట. ఈ శారీకి 3D design చేపించింది ఈ సిస్టర్. ఎంత నమ్మకంతో అంటే ఇప్పుడు తను ఈ శారీ తీసుకొని 1 మంత్ కావచ్చు దాదాపు. ఇప్పటి వరకు తను నా దగ్గర తీసుకున్న శారీస్లో ఒక్క శారీ కూడా తన దగ్గరికి వెళ్ళిందే లేదు. తను నన్ను అంత నమ్మి నా దగ్గర ఉంచిందనమాట. అన్నిటికీ పేమెంట్ కూడా చేసేసారు. సో ఇట్లాంటి సిస్టర్స్ ఒకరిద్దరు ఉన్నా చాలు మనకు అసలు. ఇది హ్యాండ్ ఇట్లా ఉంటుంది, బ్యాక్ పార్ట్. సో ఇవన్నీ ఈ సిస్టర్ అనమాట. ఇంతవరకు నేను తనకి కొరియర్ చేసి పంపించేసేయాలి. ఇంకొకటి ఇది వచ్చేసి ఇంకొక సిస్టర్, తన పేరు ఐడియా లేదు, గీతు ఖుషి అని వాళ్ళ పాప వాళ్ళ పేరుతో నేను సేవ్ చేసుకున్నా. సో 3D design తను ఆర్డర్ చేసి కూడా 10 డేస్ పైనే అవుతుంది. నాకు బిజీగా ఉండి నేను వర్క్ చేయలేదు, మధ్యలో ఫీవర్ రావడం, పండగలు మా ఊర్లో, అట్లా లేట్ అయిపోయింది. 3D design ఇది వన్ మోర్ 3D design. ఇంతకుముందు బ్లాక్ మీద చూసారు కదా, ఇది ఇంకా పూర్తి కాలేదు. సో ఇది కూడా 3D design, petals అయితే కనిపిస్తున్నాయి మీకు. ఇవి వచ్చేసి టాజిల్స్ అనమాట.
బ్యాక్ ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ చూపిస్తాను. ఇది హ్యాండ్. ఈ హ్యాండ్కి కూడా ఇంకా 3D petals అనేవి స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ బంచ్ లాగా వస్తుంది హ్యాండ్ పైన, ఇది వచ్చేసి కింద ఇట్లా ఉంటుంది. సో ఈరోజు నా దగ్గర ఉన్న బ్లౌజెస్, శారీస్ ఇవన్నమాట. వీడియో ఎట్లా వచ్చిందో తెలియదు, హడావిడిగా తీసిన. ఇంకొక విషయం ఏంటంటే, సో అందరూ ఎక్కువ రేట్ పెట్టి వర్క్ అయితే చేపించుకోలేరు. సో అందరికీ కొంచెం తక్కువ కాస్ట్లో ఇంకా వర్క్ అందించడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో ఇంకా మీకు మంచి బడ్జెట్లో తక్కువ రేట్లో మంచి డిజైన్స్ అందించడానికి ఒక స్టెప్ ముందుకు వేయబోతున్నాం. సో ఇంకొక మిషన్ అయితే ప్లాన్ చేస్తున్నాము, కొంచెం టైం పడుతుంది. సో అందరూ సక్సెస్ కావాలని బ్లెస్ చేయండి. సో భయం వేస్తుంది కొంచెం, పెద్దగానే భారీ అమౌంట్. సో ఎట్లుంటుంది అనేది తెలియదు, చూద్దాం. ప్లాన్ చేస్తున్నాం ఇప్పుడే. ఇంకా మాదే లేట్ ఉంది, డబ్బుల కోసం మనీ అడ్జస్ట్ కావాలి కదా. సో ఒకవేళ అది మన ప్లాన్ సక్సెస్ అయితే ప్రతి ఒక్కరికి 500 కాంచెల్లి కూడా బ్లౌజెస్ అందించడం జరుగుతుంది, అంటే విత్ క్లాత్ షిప్పింగ్ వర్క్తో కూడా. సో అందరూ ఎక్కువ కాస్ట్ పెట్టి వర్క్ అయితే చేపించుకోలేరు. సో అందుకనేసి అందరికీ మన బ్లౌజులు అందించాలి, మన వర్క్ ఏంటో అందరికీ తెలియాలి కాబట్టి సో ఆ ప్లాన్ అయితే చేస్తున్నాం. సో సక్సెస్ అవుతుందో కాదో తెలియదు, అవ్వాలని చెప్పి మీరందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పటివరకు అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. చూద్దాం ఎట్లుంటుందనేది. సో ఈ బ్లౌజెస్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి, కస్టమైజేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ నుండి రెడీ టు సేల్ అంటే మనం వేరే మిషన్స్ ప్లాన్ చేస్తున్నాము, అదైతే మాత్రం సో సింగిల్ కలర్ ఆప్షన్ ఉంటుంది, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరికైనా రెడీ టు సేల్ వెంటనే బ్లౌజ్ కావాలి అంటే ఈరోజు ఆర్డర్ చేసుకుంటే వెంటనే డిస్పాచ్ చేసేస్తాము, అంత ఫాస్ట్గా ఉంటుంది వర్క్, ప్లస్ లో బడ్జెట్లో, ఓకేనా? ఇది ప్లాన్ అనమాట, మీకే చెప్తున్నా ఫస్ట్. సో చూద్దాం అవుతుందా కాదా, అసలు స్టార్ట్ చేస్తామా చేయమా అనేది ముందు ముందు తెలుస్తుంది, ఓకేనా? ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా డైలీ చిన్న చిన్న వ్లాగ్స్ అయినా తీయడానికి, మీకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ ఎట్లా వచ్చిందో, వినపడ్డదో వినపడలేదో, మైక్ అయితే పెట్టుకోలేదు కానీ, ఓకేనా? ఏమైనా మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ కాండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.